మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరకు ఉదయకాలపు శుభాలు. మీకు మూడు కుటుంబానికి క్షేమము కలుగును గాక. సంగమా, ప్రతి ఉదయకాలం అనుదిన మన్నా మనం ధ్యానం చేస్తున్నట్లే ఈ దినం కూడా ఒక మాట ధ్యానం చేసి మన జీవితాలను ప్రారంభించుకుందాం. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం చదువుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులైనట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును. ఆమేన్. అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరిచే దేవుడు. హల్లెలూయా. ప్రియ దేవుని ప్రజలారా, దేవుని జనాంగమా, మన అనుదిన జీవితంలో చేస్తున్న పని పాటలలో, కార్యక్రమాలలో, మనమున్న రంగాలలో మనము నిరపరాధులై జీవించులాగున అంతవరకు ఆయన మనలను స్థిరపరచు దేవుడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఏ దేవుని ప్రజలారా, విశ్వాసులారా, మన విశ్వాసం, మన పరిశుద్ధత, మన నీతి, దేవుని సముఖంలో కలిగి ఉన్న భయభక్తి కలిగిన జీవితం అంతవరకు స్థిరపరచబడాలి, అంతవరకు కాపాడబడాలి. అంటే మన బలమో, మన జ్ఞానమో, మన తెలివో ఉపయోగపడదు. కానీ దేవుడే మనలను పరిశుద్ధతలో స్థిరపరచులాగున, దేవుడే విశ్వాసంలో స్థిరపరచులాగున, దేవుడే మన జీవితాలను భయభక్తులలో స్థిరపరచులాగున మన దేవుని సముఖంలో ప్రార్థించగలగాలి. చాలా మటుకు నేను పర్లేదులే, బాగానే ఉండాలి అనుకుంటాం. నా మటుకైతే భయభక్తులు కలిగి జీవిస్తున్నాలి అనుకుంటాం, నీతిగా బ్రతుకుతున్నాలి అనుకుంటాం. మంచిదే, నేను కాదని చెప్పను. కానీ నీ నీతి, నీ విశ్వాసం, నీ పరిశుద్ధత అంతవరకు స్థిరపరచబడాలంటే దేవుని కృప చాలా అవసరం. ఆమేన్. హల్లెలూయా. సంగమా, ఈ ఉదయకాల సమయం దేవాది దేవుడు నీకు ఇస్తున్న ఒక మంచి మాట. అంతవరకు మనం మన కుటుంబాలు స్థిరపరచబడాలి, విశ్వాసములో, పరిశుద్ధతలో, నీతిలో స్థిరపరచబడాలని ప్రభు అంటాడు. ఇదిగో, నిరపరాధులుగా ఉండకుండా, అపరాధ భావంతో మనం జీవించకుండా, అపవాది కబంధ హస్తాలు చిక్కబడకుండా ఉండాలంటే యేసయ్య చేతిలో అంతవరకు మనం స్థిరపరచబడాలి. ఆమేన్. హల్లెలూయా. అందుకే ప్రభు అంటాడు, మనం కలిగిన విశ్వాసం, నీతి, పరిశుద్ధత అంతవరకు స్థిరపరచబడును గాక. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఎన్నో రకాల పనులు ఉన్నాయి కదా, ఎన్నో రకాల కార్యక్రమాలు ఉన్నాయి కదా, వాటన్నిటిలో నిరపరాధులుగా, దోషులముగా మనం ఉండకుండా యేసయ్య సిలువ రక్తము చేత మనమందరం ముద్రించబడి అంతం వరకు పరిశుద్ధతలో స్థిరపరచబడదుము గాక. అంతం వరకు విశ్వాసములో స్థిరపరచబడదుము గాక. అట్టి కృపతో దేవుడి దినము మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రాలు. మేము నిరపరాధులు ఉండకుండా మమ్ములను, మా జీవితాలను విశ్వాసములో, పరిశుద్ధతలో, భయభక్తుల జీవితంలో అంతవరకు స్థిరపరిచి మీరు రాకడకి ఆయత్తపరచమని యేసయ్య నామములో అడిగిన మనవులు పొందుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికి రెండు వందనాలు. నిత్యము నా దేవుడు సీయోనులోంచి మనలను, మన కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you. May God bless one and all.